హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. మొన్న మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, వరలక్ష్మి పూజ త్వరగా కంప్లీట్ చేసుకొని మేము హైదరాబాద్ వెళ్తున్నాము అనేసి. రాఖీ పండగ సెలబ్రేట్ చేసుకోవడానికి మేము హైదరాబాద్ వెళ్తున్నామండి. అక్కడ పిల్లలతో చా పిల్లలము పెద్దలము రాఖీ పండగ చాలా హ్యాపీగా సరదాగా చేసుకున్నామండి. రాఖీ పండగను మాత్రం మేము ఎలా ఎంజాయ్ చేసామో చూసేద్దామా పదండి. మరి అక్క వాళ్ళ ఇంటి దగ్గర పూలు ఉన్నాయండి, పూల చెట్లు చా అంటే అక్క వాళ్ళ ఫ్లోర్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో పూల చెట్లు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీకు ఆల్రెడీ నేను షార్ట్లో కూడా పెట్టాను. ఇది మంచి అన్ని రకాల పూలు ఉన్నాయండి, చాలా మంచిగా అనిపిస్తుంది ఆ పూలను చూస్తుంటే. అందుకే చిన్న వీడియో క్లిప్ పెట్టాను. ఇదిగోండి తమ్ముళ్ళు అన్నయ్యలు అందరు రెడీగా కూర్చున్నారు పిల్లలు అక్క వాళ్ళతో రాఖీలు కట్టించుకోవడానికి. మనం రాఖీ పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదండి, మనం ఎందుకు రాఖీ పండుగ జరుపుకుంటున్నామో మనం కొంచెం తెలుసుకుందామా అండి. రాఖీ అంటే రక్షాబంధన్, అంటే రక్షణ కోసం కట్టే బంధం రక్షాబంధన్. రక్షాబంధన్ అనేది అన్నా చెల్లెల అనుబంధానికి, ప్రేమకు ప్రతీక. సోదరీమణులు తమ అన్నలకు రాఖీలు కట్టి ఆయురు ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. అదేవిధంగా అన్నలు కూడా తమ చెల్లెళ్లకు కానుకలు అందజేసి జీవితాంతం రక్షణ నిలుస్తామని హామీ ఇస్తారు. ఇది హిందూ సంప్రదాయ పండుగ పండుగ అండి. ఇది శ్రావణ పౌర్ణమి సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ రాఖీ పండుగను జరుపుకుంటారు. అదేవిధంగా మహాభారతంలో కూడానండి, శిశుపాల వధలో కృష్ణుడి చేతి నుంచి రక్తం కారగా ద్రౌపది తన చీర కొంగు చించి ఆయన చేతికి కట్టి ప్రతిగా కృష్ణుడు కృష్ణుడికి నీకు అవసరమైతే నేను తప్పక రక్షిస్తానని ప్రమాణం చేస్తాడండి. ఆ తర్వాత మళ్ళీ తర్వాత కురుక్షేత్ర యుద్ధం తర్వాత ద్రౌపది వస్త్రాభరణ సమయంలో కృష్ణుడు ఆమెకు రక్షి కృష్ణుడు ఆమెను రక్షిస్తాడు. ఇలా ఒకరికి ఒకరు తోడుగా ఉన్నామనే ధీమాను వ్యక్తం చేయటమే రాఖీ పండుగ. ఈ పండుగ ప్రాచీన కాలంలో కూడా యుద్ధం ప్రాచీన కాలంలో కూడా జరుపుకునే వాళ్ళండి. ప్రాచీన కాలంలో యుద్ధం ఎక్కువగా జరిగేవి. మహిళలు తమ తమను రక్షించ రక్షించేందుకు అన్నలకే కాకుండా వీరులు, రాజులు లేదా తమను కాపాడగల వారికి రాఖీలు కట్టేవారు. అది ఒక ప్రమాణంలాగా, నేను నిన్ను నమ్ముకొని ధీమాగా ఉన్నాను, నువ్వు నన్ను రక్షిస్తావనే ప్రమాణం చేసినట్లండి.
అది అండి రక్షాబంధనం యొక్క ముఖ్య ఉద్దేశము. మా అన్నయ్యకి నేను రాఖీ కట్టాను కదండి, అన్నయ్య అందుకే మాకు చీరలు పెట్టాడు. తర్వాత ఫస్ట్ మేము అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేసుకొని మళ్ళీ పిల్లలంతా సరదాగా బయటికి వెళ్ళి అందరూ కార్ బయటికి వెళ్ళి అందరు పిల్లలు రేసింగ్ కార్కి వెళ్ళారండి. రేసింగ్ కార్కి వెళ్ళి ఆ రోజు అక్కడే గడిచిపోయింది. మేము సండే రోజు మళ్ళీ అన్నయ్య వదిన దగ్గరికి వెళ్ళి అన్నయ్యకు రాఖీ కట్టాము. రాఖీ కట్టిన తర్వాత పిల్లలు సాటర్డే రోజు గో కార్టింగ్ వెళ్ళారండి. పిల్లలు హ్యాపీగా సరదాగా పిల్లలంతా కాసేపు ఎంజాయ్ చేశారండి. ఎంజాయ్ చేసిన తర్వాత మేము ఇంకా మళ్ళీ సండే రోజు అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ రాఖీ పండుగ సెలబ్రేట్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ పిల్లలు మూవీ అంటే ఇంకా మేము మూవీకి వచ్చామండి. మహా అవతార్ నరసింహ మూవీ చాలా బాగుందండి. త్రీ డీ ఎఫెక్ట్స్తోని ఉంది మూవీ. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి మూవీకి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా లాస్ట్ అన్నీ అంతా బాగుందండి మూవీ. సెకండ్ హాఫ్ కూడా బాగుంటుంది. క్లైమాక్స్ మాత్రం సూపర్ ఎక్సలెంట్ అండి, చాలా బాగుంటుంది మూవీ. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి మూవీకి. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you అండి. Thank you for watching. Thank you.
Ram नाम भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम।